స్వామి శరణం, స్వామి శరణప్ప. శివస్వాములకు గురుస్వాములకు అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి విశిష్టమైన పర్వదినము ఈరోజు. అదేవిధంగా మరి శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు ఈరోజు మహాశివరాత్రి. అటువంటి శివరాత్రి పర్వదినం రోజు మనము శివుణ్ణి ఆరాధించడం వల్ల కానీ, లేదా శివాలయంకు వెళ్ళడం వల్ల, శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల, లేదా స్వామివారి పూజ చేయడం వల్ల, స్వామివారి దర్శనం చేసుకున్నా కూడా మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి మనకు పురాణం లోపల మరి శాస్త్రం లోపల ఉంది. అదేవిధంగా శివస్వాములకు గురుస్వాములకు అందరి కూడా ముఖ్యంగా ఈరోజు మనము నలభై ఒక్క రోజులు చేసినటువంటి దీక్ష ఒక దానితో సమానమైతే, ఈ మహాశివరాత్రి రోజు చేసినటువంటి పూజ ఆ నలభై ఒక్క రోజులు కూడా సమానం. కాబట్టి ఇటువంటి మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరు కూడా స్వామివారికి విశేషమైన పూజలు అభిషేకాలు నిర్వహించడం ద్వారా మనకు మన కుటుంబానికి ఎంతో విశేషమైన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా అందరూ కూడా మరి శివదీక్ష మాల చేసినటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముఖ్యంగా రాత్రి పన్నెండు గంటల సమయం లోపల మరి లింగోద్భవ కాలం కాబట్టి అటువంటి సమయం లోపల ముఖ్యంగా ఆ సమయం లోపల చేసేటువంటి అభిషేకం విశిష్టమైన ఫలితాన్ని మనకి ఇస్తుంది. కాబట్టి లింగోద్భవ కాలం లోపల ప్రతి ఒక్కరు కూడా సమస్త హిందూ బంధువులందరూ కూడా స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమం లోపల పాల్గొండి లింగోద్భవ కాలం లోపల పూజ చేయడం వల్ల మనకు చాలా అత్యంత ఫలితం వస్తుంది. శివుడు ఉద్భవించినటువంటి సమయము లింగోద్భవ సమయము కాబట్టి అటువంటి సమయం లోపల మనం శివుణ్ణి పూజించడం వల్ల చాలా అత్యంతమైన ఫలితం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మహాశివరాత్రి రోజు స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క పూజా కార్యక్రమాల లోపల పాల్గొని స్వామి ఉపవాసం ఉండి, అదేవిధంగా మరి ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల చాలా విశిష్టమైన ఫలితం. అదేవిధంగా వీలైనంత వరకు మరి స్వామివారి యొక్క నామస్మరణ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. దాని వలన మన లోపల ఉన్నటువంటి మరి నెగటివ్ ఎనర్జీస్ పోయి పాజిటివ్ అంటే మనకు పాజిటివ్ ఆలోచన మన శరీరం లోపల ఏర్పడుతుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు అందరూ కూడా స్వామివారి యొక్క పూజ చేయడం వల్ల కానీ స్వామివారి దర్శనం చేసుకోవడం వల్ల మీకు కుటుంబానికి అత్యంత విశేషమైన ఫలితం కలుగుతుంది. స్వామి శరణం, స్వామి శరణప్ప.